Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. start my recipeకి స్వాగతం. ఈరోజు మసాలా క్యాప్సికమ్ కర్రీ చేసుకోబోతున్నాను. దానికి కావాల్సినవి క్యాప్సికమ్, సాల్టు, పసుపు, కారం, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, నువ్వులు, ధనియా పౌడరు, పచ్చి కొబ్బరి. మసాలా క్యాప్సికమ్కు జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, నువ్వులు, చింతపండు మిక్సీకి వేసుకుందాము. అలాగే ఇందులో ధనియా పౌడరు, కారం, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్. ఈ మసాలాలోనే ఒక టమోటా కానీ మిక్సీకి వేసుకుంటున్నాను నేనైతే. ఓకే, క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాను 4 భాగాలుగా. లోపల విత్తనాలు ఉంటాయి, అన్నీ తీసేసుకున్నాను. మొత్తం క్యాప్సికమ్ అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులో మసాలా పెట్టుకుందాము. మిక్సీకి వేసుకున్నాం కదా ఇప్పుడు దాకా మనము. ఇలాగ అన్ని మిరపకాయలకు మసాలా పెట్టుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది, అందుకు తగినంత ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను. అందులోనే కరివేపాకు, 2 నిమిషాలు వేగనిద్దాం ఉల్లిపాయని. ఇప్పుడేమో మసాలా పెట్టుకున్నాం కదా క్యాప్సికము, చూడండి ఇప్పుడు ఇందులో వేద్దాము.
ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందాము. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. మగ్గిన అయితే క్యాప్సికమ్ అయితే చూడండి. ఇప్పుడు మనం ఇందులో మిగిలి ఉన్న మసాలాను అంతా వేసుకుందాము. మసాలా అంతా అందులోనే వేసేద్దాము. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ ఉడికేదాకా మూత పెట్టి ఉడికించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూద్దాం మనం మూత తీసి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, బాగా మెత్తబడ్డాయి క్యాప్సికమ్ కానీ మసాలా కానీ బాగా వచ్చింది. ముద్దలేకి కానీ చపాతీలేకి కానీ బాగుంటుంది, గ్రేవీ లాగా. చూడు, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.